వివరాలకు వెళ్తే బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ను స్వీకరిస్తున్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన చేశారు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వారియర్స్తో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. హరీష్ రావు సవాల్ను స్వీకరించనున్నట్లు ప్రకటించారు. పంద్రాగస్టులోపు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని అన్నారు. హరీష్ రావు తన రాజీనామా లేఖ సిద్ధంగా ఉంచుకోవాలని రివర్స్ ఛాలెంజ్ చేశారు. రైతుల సమస్యలు తీర్చేందుకు తాను ఉన్నామని, తీర్చలేని పరిస్థితిలో అధికారం ఎందుకని అన్నారు. తప్పకుండా రుణమాఫీ చేస్తామన్నారు. ఎన్నికల వేళ బీఆర్ఎస్ బీజేపీలు చేసే ఇటువంటి కుట్రలను కాంగ్రెస్ సోషల్ మీడియా వారియర్స్ తిప్పికొట్టాలని సూచించారు. తెలంగాణలో ప్రభుత్వాన్ని కూల్చాలనే కుట్ర జరుగుతుందని మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు.
వాళ్ళు మూడోసారి పదవులలో కూర్చుంటారంట, కానీ వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు అమలు చేసినా మనం దిగిపోవాలంట. వంద రోజుల్లో పనిచేసిన ప్రభుత్వమే పడిపోవాలంట. పదేళ్ళు పనులకి ఇచ్చిన వీళ్ళేమో మూడోసారి మళ్ళీ కుర్చీలో కూర్చోవాలంట. చెప్పండి, ఈ పదేళ్ళలో మీరు చేసింది ఏంది? వంద రోజుల్లో మనం చేసింది ఏంది? నిన్న మొన్న నేను మా నాన్న దూలం లెక్క పెరిగితే కాదు, దూడకున్న బుద్ధాన్ని ఉండాలని హరీష్ రావును మొన్న అన్నాడు. నేను పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాను నేనంటే, రేవంత్ రెడ్డి నువ్వు పంద్రాగస్టు లోపల చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలా, నువ్వు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ సిద్దిపేటలో పోటీ చేయను అన్నాడు. నేను ఆ సవాల్ను స్వీకరించి, మంచిది హరీష్ రావు గారు, నీ సిట్టి జేబులో పెట్టుకో రాజీనామాది, పంద్రాగస్టు తర్వాత సిద్దిపేటకు నీ శని వదులుతుంది, చింతమడకలు పోయి చింత చెట్టు కింద వండుకో అని చెప్పిన. ఇవాళ ఏమంటుండే, అమరవీరుల స్తూపం దగ్గరకు పోయి దాన్ని కూడా ఆయనకి ఎప్పుడు మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం, దాన్ని వెనకాల దాచుకొని అబద్ధాలు చెప్తాడు. ఇన్ని రోజులు ఎప్పుడైనా అమరవీరుల స్తూపం కాడిపోయిండా? ఇవాళ పోయి చెప్తున్నాడు ఆరు ఈ రైతు రుణమాఫీ కాదు ఇంకేంటి ఒక కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకొచ్చింది. రాజీనామా లేఖ అట్లా ఉండదు. నాకు ఎవరో చూపించారు, మొత్తం సీసపద్యం రాసిండు దాంట్లో వాళ్ళ మామ చెప్పిందంతా. రాజీనామా లేఖ ప్రిస్క్రైబ్డ్ ఫార్మెట్లో స్పీకర్ గారు ఒక ఫార్మెట్ ఇస్తాడు, దాంట్లో ఒక్క పదము పొల్లు పోయినా ఆ కాగితమే చెల్లదు. మళ్ళీ ఈయన సీసపద్యం అంతా రాసుకోవచ్చండి, సీసపద్యం రాజీనామా పత్రం చెల్తుందా? పెద్ద తెలివి అనుకుంటుండే ఆయన. తాటి చెట్టు లెక్క పెరిగితే కాదు నాయన, మోకాళ్ళలో కాదు అరికాళ్ళకు పోయినట్టుంది తెలివితేటలు హరీష్ రావు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా హరీష్ రావు, నీ సవాల్ను స్పష్టంగా మేము స్వీకరిస్తున్నాం. పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా, నీ రాజీనామా రెడీగా పెట్టుకో.
బీఆర్ఎస్ కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావు తన రాజీనామా పత్రంతో హైదరాబాద్లోని గన్పార్క్కు వెళ్లారు. రైతుల రుణమాఫీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని హరీష్ రావు సవాల్ చేసిన విషయం తెలిసిందే. రైతు రుణమాఫీపై నేతలు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. ఆగస్టు పదిహేనులోగా రైతుల రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. దీనిపై హరీష్ రావు స్పందిస్తూ ఈ హామీ నిలబెట్టుకుంటే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని, రుణమాఫీ చేయకుంటే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారా అంటూ ఛాలెంజ్ చేశారు. ఈ ఛాలెంజ్కు రేవంత్ రెడ్డి కౌంటర్ ఇస్తూ రాజీనామా పత్రం జేబులో పెట్టుకుని తిరగాలంటూ హరీష్ రావుకు సూచించారు. ఈ విషయంపై గన్ పార్క్ వద్ద తేల్చుకుందాం, రాజీనామా లేఖతో రావాలని హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి సవాలు విసిరారు. ఇందులో భాగంగా తన రాజీనామా పత్రంతో హరీష్ రావు గన్ పార్కుకు చేరుకున్నారు. ఆయన వెంట తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా ఉన్నారు. దీంతో గన్ పార్క్ వద్ద పెద్ద సంఖ్యలో పోలీసులను మోహరించారు.
మాకు ఇక్కడ రాజకీయాల కంటే కూడా పేద ప్రజల ప్రయోజనాలు ముఖ్యం. అవ్వా తాతలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ రావాలి, రైతులకు పదిహేను వేల రైతు బంధు రావాలి, రైతులకు రెండు లక్షల రుణమాఫీ జరగాలి, వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ రావాలి, రాష్ట్రంలోని మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలి. ఇవేమి మేము కొత్తగా అడుగుతున్నాయి కావు, ఇవేమి మా గొంతమ్మ కోరికలు కావు. ఎన్నికల ముందు మీరు కాళ్ళల్లా చేతులల్లా మొక్కి మీరు బాండు పేపర్ల మీద రాసిచ్చిన మాటలు. స్వయంగా సోనియా గాంధీ గారు రాష్ట్ర ప్రజలకు లేఖ రాశారు. ఈ ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేయించే బాధ్యత మాది అని స్వయంగా సోనియా గాంధీ గారే రాష్ట్ర ప్రజలకు లేఖ రాశారు. అందువల్ల ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయమని అడుగుతున్నాం. ముందు బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిదిన తొలి సంతకం ఆరు గ్యారంటీల మీద పెడతామని, రుణమాఫీ మీద పెడతామని మాట తప్పినందుకు ముందు క్షమాపణ చెప్పండి. ఇకనైనా ఆగస్టు పదిహేనైనా అమలు చేస్తే మాకు సంతోషం. నా ఒక్కడికి ఎమ్మెల్యే పదవి కంటే ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ప్రజలకు నాలుగు వేల ఆసరా పెన్షను, నాలుగు వేల నిరుద్యోగ భృతో, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు రెండు లక్షల రుణమాఫీ జరిగితే నేను సంతోషపడతాను. ఐదేళ్లు నాకు పదవిలో లేకపోయినా కూడా రాష్ట్ర ప్రజలకు మేలు జరిగితే నాకు అంతకంటే ఆనందం ఇంకోటి ఉండదు. అందువల్ల నేను రాజకీయాలకు అతీతంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చాను. నేను స్పీకర్ ఫార్మెట్లో కూడా నా లెటర్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇవాళ నీ డిమాండ్లను ఇవాళ ఇక్కడ ఉండే జర్నలిస్టుల చేతిలోనే నా రాజీనామా పత్రాన్ని పెట్టి వెళ్తా ఉన్నా. స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా ఆమోదించుకొని పదవికి దూరంగా ఉండడానికి నేను సిద్ధం. కానీ నువ్వు మరి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరుతా ఉన్నా. ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద రాశారు, చట్టబద్ధత తెస్తామని చెప్పారు, మొదటి రోజే సంతకం పెడతామన్నారు. ఇది సోనియా గాంధీ తల్లిగా ఇచ్చే మాట అని చెప్పి రాష్ట్ర ప్రజలకు మీరు హామీ ఇచ్చారు. ఆ హామీలు అమలు చేయాలని మరొక్కసారి నేను కోరుతా ఉన్నా.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నేడు మహబూబ్ నగర్లో పర్యటించనున్నారు. జిల్లాలోని జడ్చర్ల, అప్పనపల్లి, ఏనుగొండ మీదుగా గడియారం కూడలికి చేరుకుంటారు. గడియారం కూడలికి చేరుకుని కార్నర్ మీటింగ్లో ప్రసంగిస్తారు.
కాగా కేసీఆర్ రైతుల కోసం, రాష్ట్రం కోసం పదిహేను రోజుల పాటు రాష్ట్రంలో పర్యటించి పన్నెండు లోక్సభ నియోజకవర్గాల పరిధిలో రోడ్ షోలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆయా నియోజకవర్గాల పరిధిలోని రైతులు, వివిధ వర్గాల ప్రజలతో మమేకమవుతారు. లోక్సభ ఎన్నికల్లో పార్టీకి అత్యధిక సీట్లను గెలిపించడమే లక్ష్యంగా పార్టీ కార్యకర్తలు, శ్రేణులకు మార్గనిర్దేశం చేస్తారు. ఉద్యమ సమయంలో విద్యార్థుల మరణాలకు కారణమైన మాజీ మంత్రి హరీష్ రావు అమరవీరుల స్తూపం వద్దకు వచ్చి మలినం చేశారని మండిపడ్డారు బల్మూరి వెంకట్. పసుపు నీళ్లతో ఆ మలినాన్ని శుద్ధి చేశామన్నారు. ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట ఇచ్చారు. మాటను అమలు చేస్తే బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారా అని సవాలు విసిరితే హరీష్ రావు తన రాజీనామాతో కొత్త డ్రామాలకు తెర తీశారని ఆరోపించారు. రెండు లక్షల రుణమాఫీకి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఆగస్టు పదిహేనులోగా ఇచ్చిన మాట ప్రకారం హామీని నెరవేరుస్తామని తెలిపారు. తాను బాధ్యత తీసుకుని హరీష్ రావు రాజీనామాను ఆమోదించేలా చూస్తానన్నారు.
ఏదైతే మేము ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేసి తీరితే బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారా అని చెప్పి చెప్పడం జరిగింది. హరీష్ రావు గారు, మీరు ఆ పార్టీలో మరి మీరు కేవలం ఒక జీతగాడు మటుకే. నిజంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావుని బయటికి రమ్మనండి. ఆగస్టు పదిహేనో తారీఖున ఏదైతే రైతులకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తామని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని బయటికి వచ్చి చెప్పమని చెప్పండి. దానితో పాటు ఏదైతే మీరు సమర్పించిన మీ రాజీనామా లేఖని ఎమ్మెల్సీ హోదాలున్న నేను ఆగస్టు పదిహేనో తారీఖున రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసిన తర్వాత నేను బాధ్యత తీసుకుంటా. మీ లేఖని వృధాగానియా తప్పనిసరిగా ఏదైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయిన తర్వాత స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి మీ రాజకీయాన్ని మీ రాజీనామాని వృధా కాకుండా మీ యొక్క రాజీనామాని ఆమోదించే ఆమోదింపజేసే ఒక బాధ్యత కూడా నేను తీసుకుంటా. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మళ్ళీ చెప్తున్నా, హరీష్ రావు గారికి నిజంగా మీకు చిత్తశుద్ధే ఉంటే, మీకు నిజంగా గత పది సంవత్సరాలుగా మీరు చేసింది తెలంగాణకి ఏమి చేసిరో మీకు చెప్పే ఉద్దేశం ఉంటే దొంగలు లెక్క వచ్చి ఇక్కడ సమర్పించి ఓడు కాదు. నేను ఎమ్మెల్సీ హోదాలో మీకు సవాల్ విసురుతున్నా, గత పది సంవత్సరాలుగా మీరు తెలంగాణ ప్రజలకి చేసిందేంది? మీరు ఎన్నిసార్లు మరి మీరు వాగ్దానం ఇచ్చిన రెండు లక్షల రూపాయల రుణమాఫీ మీరు చేసిర్రా? రెండు లక్షల ఉద్యోగాలు మీరు ఇచ్చిర్రా? మీరు చేసిన ప్రతి ఒక్క వాగ్దానానికి నేను మీకు సవాల్ విసురుతున్నా. బహిరంగ చర్చకి నేను వస్తా, మీరు రండి. పది సంవత్సరాల్లో మీరు ఏం చేసిర్రో? ముఖ్యమంత్రికి సంబంధించి ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సవాల్ విసిర్రు. కేసీఆర్ గారు బయటికి వచ్చి ఏదైతే ఆగస్టు ఫిఫ్టీన్త్న రైతులకి రుణమాఫీ చేసిన తర్వాత ఏదైతే సంబంధించి బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తామని చెప్పి కేసీఆర్ గారు వచ్చి చెప్పాలి. ఆ పార్టీలో కేవలం మీరే బాధ్యత లేకుండా కేవలం ఆ పార్టీలో ఒక జీతగాని లెక్కియాలు ఉన్నారు.
పార్టీ మారితే రాళ్లతో కొట్టాలన్న సీఎం రేవంత్ రెడ్డి కడియం శ్రీహరిని ఎలా పార్టీలో చేర్చుకున్నారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ప్రశ్నించారు. వరంగల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి ఆ మాటలకు కట్టుబడి శ్రీహరితో రాజీనామా చేయించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి మాల మాదిగల ఎదుగుదలను అడ్డుకుంటున్నారని ధ్వజమెత్తారు. వరంగల్లో కాంగ్రెస్ గెలిస్తే అభివృద్ధి కాదని, ఆరూరి రమేష్ని పార్లమెంటుకు పంపిస్తే మరింత అభివృద్ధి సాధ్యమవుతుందని మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు.
ఇప్పుడు కడియం శ్రీహరి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పరిగణిస్తుండ్రా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా చూస్తుండ్రా మీరు? నీకు ఏమాత్రం మాట్లాడిన మాటల మీద విలువనుంటే ముందు కడియం శ్రీహరితో రాజీనామా చేయించి, ఇప్పటికైనా రాజీనామా చేయించకుండా నువ్వు ఈ విధంగానే తిప్పితే ఖచ్చితంగా నువ్వు ఏ రాళ్లతో కొట్టాలని మాట్లాడినవో ఆ రాళ్ల దెబ్బ నీకే తగలబోతున్నాయి అనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నా. దేవుడి పేరుతో బీజేపీ రాజకీయాలు చేస్తున్నాడు. ఈ ఎన్నికల రాజకీయాలన్నీ నువ్వు దేవుడి పేరుతో చేస్తున్నావు. ఇప్పుడు బహుశా ఏ దేవుడి గుడికి వెళ్ళినా ఆ దేవుడి మీద ఒట్టేస్తున్నాడు ఇప్పుడు అతను. అరే పలానా రోజు ఇవ్వతాననేటోడికి ఇప్పుడు అడ్డం ఏమొచ్చింది? ఎన్నికల విషయం అడ్డం వస్తే ఆగస్టు దాకా ఎందుకు పోవాలి? ఎన్నికల కూడా అయిపోయిన తెల్లారు కూడా ఇవ్వచ్చు కదా, జూన్లోనే ఇవ్వచ్చు కదా. అంటే ఎవరి మీద ఒట్టేసి రాజకీయాలు చేస్తున్నావు, ఓట్లు అడుగుతున్నావు? నీ మీద ఒట్టేసుకోవట్లేదు, నీ కుటుంబం మీద ఒట్టేస్తలేవు.
కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థుల పట్ల ఆ పార్టీ కార్యకర్తలు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు, ఆయన ఎన్నడూ పార్టీలో చేరారో కూడా ఆ పార్టీ కార్యకర్తలకు తెలియదు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆ పార్టీల కార్యకర్తలను కూడా కలవండి అని బండి సంజయ్ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను, గత బీఆర్ఎస్ సర్కార్ తప్పిదాలను ఎండగట్టాలన్నారు. దేశానికి మోదీ ఆవశ్యకతను వివరించి బీజేపీకి ఓటేయాలని అభ్యర్థించండి. గొడవలకు ఆస్కారం లేకుండా సహృద్భావ వాతావరణంలో వారిని కలిసి ప్రచారం చేయండి అని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ పార్టీ కార్యకర్తలకు సూచించారు. పార్లమెంట్ ఎన్నికల్లో పేదల నేస్తం సునీతమ్మను హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని పట్నం మనీషారెడ్డి ఓటర్లను కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాప్రా డివిజన్ పరిధిలోని Gandhinagar, Banjara colony, Sainikpuri colony corporator Swarnaraj Sivamani, Congress party Kapra division incharge Sitaram Reddy ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించి ప్రచారం నిర్వహించారు. ఏఎస్ రావు నగర్ డివిజన్ పరిధిలోని అరుణ్ కాలనీ హైటెన్షన్ లైన్లో డాక్టర్ కిషోర్ మానసరెడ్డిలు ఏర్పాటు చేసిన ఎంవీఎల్ క్లినిక్ని మనీషారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ పావని, మణిపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై రామన్నపేట మండలంలో బీఆర్ఎస్ పార్టీ నుండి సుమారు వంద మందికి పైగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే వేముల వీరేశం, భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, సీనియర్ నాయకులు అడ్వకేట్ జినుకుల ప్రభాకర్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో బీజేపీ పార్లమెంటు అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ ప్రచారం నిర్వహించారు. మంచాల మండలం లోయపల్లి గ్రామంలో ప్రచారానికి వచ్చిన బూరా నర్సయ్యకు బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున డప్పు వాయిద్యాలతో స్వాగతం పలికారు. దేశంలో మోదీ నాయకత్వంలో ప్రజలందరికీ ఉచిత రేషన్ బియ్యంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టిన ఘనత ప్రధానికే దక్కుతుందని అన్నారు. గతంలో తాము పార్లమెంటు సభ్యునిగా ఉన్నప్పుడు భువనగిరి పార్లమెంటును అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారని, పార్లమెంటు పరిధిలోని ఇండస్ట్రీలను ఎయిమ్స్ హాస్పిటల్తో పాటు లక్ష్మీ నరసింహస్వామి ఇన్సూరెన్స్ పాలసీని స్థాపించానని తెలిపారు. అదేవిధంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అప్పటి ఎంపీ నిధులతోటి ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలను చేపట్టానని తెలిపారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఎయిమ్స్ పద్నాలుగు వందల కోట్లతో బీబీ నగర్లో స్థాపించాం, కేంద్రీయ విద్యాలయం స్థాపించాం, పాస్పోర్ట్ కేంద్రం స్థాపించాం, ఎంఎంటిఎస్ యాదాద్రి కొరకు సాధించాం, ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల జాతీయ రహదారి సాధించాం, కులవంతుల భవన్ సాధించాం, దర్శన బీమా కుటుంబానికి బీమా సాధించాం. ఇన్ని చేసినటువంటి వ్యక్తి మోడీ గారి లాగా నిస్వార్థ పరుడు, ఒక్క రూపాయి కూడా అవినీతి చేయడు. తాను సంపాదించిన ఆస్తులు అమ్మి రాజకీయ ప్రజాసేవ చేస్తుండు కానీ ఎప్పుడూ ఒక్క రూపాయి ఎవరి దగ్గర చేయి చాపనటువంటి వ్యక్తి మీ సోదరుడు బూర నర్సయ్య గారు. ఇకపోతే కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరో తెలియదు. ఆయన పారాచూట్ నాయకుడు. ఆయన ఐదు సంవత్సరాల్లో పదవి లేకున్నా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని మీ కష్ట సుఖాలు పాల్గొంచుకున్నాడు. అందుకొరకు బూరకు కమలం పువ్వు గుర్తు ఓటేయాలని విజ్ఞప్తి. ఇక బీఆర్ఎస్ అయితే గల్లీలో లేదు, ఢిల్లీ లేదు, ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ వేసే ప్రతి ఓటు మురిగిపోయినట్లే. అదేవిధంగా బీఆర్ఎస్ కు ఓటేస్తే కాంగ్రెస్ కు ఓటేసినట్లే. అందుకని దయచేసి ఈసారి కమలం పువ్వుకు గుర్తు గుర్తుకు ఓటేసి భువనగిరికి కమలం పువ్వుకు గుర్తు వేస్తే మోడీ ఢిల్లీలో దేశానికి రక్ష, భువనగిరికి బూర సురక్ష అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసుపై హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కొనసాగుతుందన్నారు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయలేదని స్పష్టం చేశారు. ఊహాగానాలతో దర్యాప్తును ఇబ్బంది పరుస్తున్నారని అన్నారు. రాజకీయ నేతల ప్రమేయంపై కూడా దర్యాప్తు కొనసాగుతుందని చెప్పారు. ప్రభాకర్ రావును పట్టుకోవడం లేదనే వార్త అవాస్తవమన్నారు. ప్రభాకర్ రావు దర్యాప్తు అధికారులకు అందుబాటులోకి రాలేదని, సరైన సమయంలో ఫోన్ ట్యాపింగ్ కేసు వివరాలు వెల్లడిస్తామని చెప్పుకొచ్చారు. ప్రభాకర్ రావు ఎక్కడున్నాడో ఇప్పటి వరకు తెలియదన్నారు. ఈ కేసులో నిందితులంతా చాలా స్మార్ట్గా, ఇంటెలిజెన్స్గా వ్యవహరించారని తెలిపారు. తమ శక్తి మేరకు ఈ కేసులో దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
వ్యక్తిగత జీవితాలకు భంగం కలిగించేలా ట్యాపింగ్ చేశారన్నారు. వ్యక్తిగత జీవితాల్లోకి ప్రవేశించడం అనేది ఘోరమైన నేరమన్నారు. నలుగురు పోలీస్ ఆఫీసర్స్ ప్రమేయం ఉందని వారిని అరెస్ట్ చేశామని తెలిపారు. ఈ కేసులో మరికొంతమంది పోలీసులను సాక్షులుగా పెట్టామన్నారు. సాక్షుల స్టేట్మెంట్ను రికార్డ్ చేశామన్నారు. అలాగే ప్రభాకర్ రావుపై ఎల్ఓసి జారీ చేసినట్లు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి వెల్లడించారు.
కదా, ఆయన ఉంటే కదండి ఇక్కడ. So we are making efforts to get him, number one. Number two, you know the I mean accused of this you know the snooping case are very smart, intelligent, they were influential. So they tried their best to you know conceal evidence. We have tried our best to get them and will we are doing our best. And ఇప్పటికే ఒక హాఫ్ డజన్ ప్రెస్ నోట్స్ ఇచ్చాం. అది ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి చెప్పేది కాదు, వస్తుంది ఆ స్టేజ్ కూడా. But when when it is required will do it. Until then please be patient. You be rest assured that this crime is committed not just against one, two individuals. It is against the society, the privacy of the individuals. Everybody is serious about it. We are serious about it. We are unearthing it. We are definitely in the middle of, you know, investigation and achieving our whatever the objective which we wanted to stop this kind of thing, committing of, you know, crime and entering into somebody's private lives. Wild imaginations and wild speculative news items. That's not correct. We are, we know what to do. And be rest assured, we are doing our job. Okay? అది ఇప్పుడు మీరు అన్న red corner notice, we will do that. But already చేసినట్టు ఒక పేపర్లో రాశారు. I don't know what kind of pleasure you get it. You are only putting spokes on investigation, or maybe you are alerting the accused. Sorry for that. We'll we'll we are giving half a dozen press notes ఇప్పటికే ఇచ్చాము. You will get more. And ultimately when it is required, will have a press meet like this.
Parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ పరిధిలో Veeranjaneya colony division G H M C corporator Muddu Lachireddy ఆదేశాల మేరకు ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ డివిజన్ ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, కాలనీ అధ్యక్షులు సత్యనారాయణ, ఉపాధ్యక్షులు రామయ్య, బూత్ ఇన్ఛార్జ్ దాసరి మహేష్, దాసరి దుర్గాప్రసాద్, శివకుమార్, నవీన్, వికాస్, పరమేష్, లోకేష్ మరియు తదితరులు పాల్గొన్నారు. పటాన్చెరు మండలం చిట్కుల్ రామచంద్రపురంలో ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు చేశారు. ఐదు లక్షల విలువైన రెండు పాయింట్ ఐదు ఐదు కిలోల ఎండు గంజాయి, నూట ఇరవై గ్రాముల నల్లమందు, ఓ రివాల్వర్, అదేవిధంగా రెండు మొబైల్ ఫోన్లు, కారు స్వాధీనం చేసుకున్నారు. లడ్డు లాల్ జేట్, రాజేందర్ తేలీలను అరెస్ట్ చేయగా మరో ఇద్దరు నారాయణ లాల్ జేట్, నారాయణ లాల్ పరారీలో ఉన్నట్లు పోలీసు అధికారులు వెల్లడించారు.
పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని డివిజన్ మాజీ corporator Parupalli Dayakar Reddy, Congress party senior నాయకులు బేరా బాలకృష్ణ అన్నారు. సరూర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా కాంగ్రెస్ నేతలు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. సరూర్నగర్ చౌడీ శివాలయం పరిసర ప్రాంతాలు, కుమ్మరి బస్తీ, బాపునగర్, పోచమ్మ బస్తీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంటింటికి తిరిగి రాష్ట్రంలో గల నాలుగు నెలలుగా అమలు జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. గత ఐదు సంవత్సరాల్లో పార్లమెంటు సభ్యులుగా రంజిత్ రెడ్డి చేసిన సంక్షేమ కార్యక్రమాలను, దేశంలో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో ప్రజలకు వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా పోరాడుతున్న భావి భారత ప్రధాని రాహుల్ గాంధీకి మద్దతు ఇవ్వాలని, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆకుల అరవింద్ కుమార్, సుదర్శన్ ముదిరాజ్, శివప్రసాద్, రాఘవేంద్ర గుప్తా, ఇమ్రాన్, నయీం, అలీబాయ్, షఫీ, భాస్కర్, గుల్షన్, రంజిత్, జంగారెడ్డి, నాగేష్, నాగమణి, అరుణ, శ్రీనివాస్, లోడి నరసింహగౌడ్, ముగిల్లా మల్లేష్, అదేవిధంగా శ్రీనివాస్, కందుల రాము, లక్ష్మయ్య, రమేష్ గౌడ్, అఫ్జల్తో పాటు వందల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రచారంలో పాల్గొన్నారు.
గడప గడపకు ప్రచారం చేస్తున్నాం. కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపాలని. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి ఎంపీ గారు కూడా కాంగ్రెస్ నుంచి ఉంటే వారికి వచ్చే సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయల నిధులు ఏదైతే ఉన్నాయో మొత్తం ఆ నిధులతో మొత్తం మనము డివిజన్ కానీ మన నియోజకవర్గాన్ని కానీ అభివృద్ధి చేసుకోవచ్చు. అలాగే ఎంపీ గారు కూడా కాంగ్రెస్ ఉంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అత్యధిక నిధులు వచ్చి కాంగ్ ఆల్రెడీ నేను ఎంపీ గారితో చెప్పాను, మొత్తం టోటల్గా నీ నూట యాభై డివిజన్లో నా సరూర్ డివిజన్ని ఆదర్శ డివిజన్గా తీర్చిదిద్దాల్సిన బాధ్యత నీపై ఉందని చెప్పి అదే హామీ తీసుకొని ఆ హామీకి కట్టుబడి మేము పార్టీ మారి ఈరోజు కాంగ్రెస్కి వచ్చాము. గత నాలుగు రోజుల నుంచి గడప గడపకు ప్రచారం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలిపాలని చెప్పి. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేస్తున్నటువంటి రంజిత్ రెడ్డి గారికి మద్దతుగా సరూర్ నగర్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఇప్పుడు మనంతా కూడా శివాలయం వీధిలో ఉన్నాం. పొద్దున్న నుంచి సరూర్ నగర్ చౌడి, కుమ్మర్ బస్తీ, బాపు నగర్, అదేవిధంగా మా ఎస్సీ బస్తీ ఇవన్నీ కూడా కలిపి సరూర్ నగర్లో ఇల్లు ఇల్లు తిరిగి మేమంతా కూడా రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి. దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతా ఉన్నారు, దేశ భవిష్యత్తు మారిపోతా ఉన్నదని చెప్పి ప్రజలందరికీ తెలియజేసినప్పుడు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఇస్తారు. మేమంతా కూడా మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పి ఇలా సరూర్ నగర్ డివిజన్ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఇలా మాకందరూ కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు.
తుక్కుగూడలో నూతనంగా ఏర్పాటు చేసిన కేఎస్జీ పెట్రోల్ బంకును ప్రారంభించారు మహేశ్వరం నియోజకవర్గం B J P contestant M L A Andela Sriramulu. Tukkuguda Shamshabad airport రోడ్లో ఏర్పాటు చేసిన బంకులో ప్రత్యేక పూజలు చేసి యజమాని కుటుంబ సభ్యులతో కలిసి ప్రారంభోత్సవం చేశారు.
శరవేగంగా అభివృద్ధి చెందుతున్న మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ ప్రాంతంలో అనేక సంస్థలు రావడం పట్ల శ్రీరాములు యాదవ్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తుక్కుగూడ మున్సిపల్ చైర్మన్ కంటేకార్ మధుమోహన్, అధ్యక్షులు రచ్చ లక్ష్మణ్, ఫ్లోర్ లీడర్ ఎరకల శివకుమార్ గౌడ్, అదేవిధంగా కౌన్సిలర్లు రాజమూని రాజు, జాపాల సుధాకర్, బోధ యాదగిరి రెడ్డి, స్వామి గౌడ్, బాలరాజు, ఆంజనేయులు, శివప్రసాద్ రెడ్డి, రాజు, గజ్జల బాలరాజు, గౌడ సంఘం జాతీయ అధ్యక్షులు వట్టికూటి రామారావు గౌడ్ సహా బీజేపీ, బీజేవైఎం నాయకులు, బంక్ యాజమాన్యం, కళ్యాణ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. పటాన్చెరు బెల్ట్ షాపులపై పోలీసులు దాడులు నిర్వహించి ఎనభై ఐదు లీటర్ల మద్యం స్వాధీనం చేసుకున్న సంఘటన అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. అమీన్పూర్ పరిధిలోని శ్రీవాణి నగర్ కాలనీలోని కూల్ డ్రింక్ షాప్తో పాటు మరో ఇంట్లో ఇద్దరు వ్యక్తులు అక్రమంగా మద్యం విక్రయిస్తున్నారని సమాచారం రావడంతో ఘటనా స్థలానికి వెళ్లి ఎస్ఐ సోమేశ్వరి సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో రెండు చోట్ల ఎనభై ఐదు లీటర్ల మద్యంను స్వాధీనం చేసుకుని రంగా దుర్గారెడ్డిపై కేసు నమోదు చేసినట్లుగా తెలిపారు. తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడంపై Tapasya college of commerce and management ఆనందం వ్యక్తం చేసింది. హైదరాబాద్ లక్డీకాపూల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో తపస్య ఫ్యాకల్టీ ర్యాంకులు సాధించిన విద్యార్థులతో కలిసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను తపస్య విద్యా సంస్థల చైర్మన్ ముప్పాల శ్రీధర్, అధ్యాపకులు అభినందించారు. అధ్యాపకుల సలహాలు, కృషి, తల్లిదండ్రుల సహకారం వల్లనే ఈ ర్యాంకులు సాధించామని విద్యార్థులు తెలియజేశారు. ఇంటర్ మొదటి సంవత్సరంలో ఎంఈసి నాలుగు వందల తొంభై ఆరు మార్కులతో ప్రణతి స్టేట్ ఫస్ట్ మార్క్ సాధించిందని, సిఈసిలో ఇద్దరు విద్యార్థులు నాలుగు వందల తొంభై నాలుగు మార్కులు స్టేట్ ఫస్ట్ మార్కులు సాధించారని చైర్మన్ ముప్పాల శ్రీధర్ తెలిపారు. నిరంతరం పర్యవేక్షణ వల్లే వరుసగా పదమూడు సంవత్సరాలుగా తమ విద్యార్థులు రాష్ట్ర మార్కులు సాధిస్తున్నారని తెలిపారు. అలాగే రెండవ సంవత్సరంలో ఇద్దరు విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించారని వెల్లడించారు. రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన పలువురు విద్యార్థిని విద్యార్థులను కళాశాల యాజమాన్యం ఘనంగా సన్మానించింది. తమకు మంచి మార్కులు రావడానికి కృషి చేసిన కళాశాల అధ్యాపకులు, యాజమాన్యం కృషి వల్లే రాష్ట్ర స్థాయి మార్కులు సాధించామని విద్యార్థులు తెలిపారు.
ఎంఈసీలోను మరియు సిఈసిలోను రాష్ట్ర ప్రథమ స్థాయి ర్యాంక్ సాధించడం జరిగింది. ఈరోజు ఎంఈసీ విభాగంలో నాలుగు వందల తొంభై ఆరు మార్కులతో అత్యధిక మార్కులు సాధించిన మా విద్యార్థిని ప్రణీత, సిఈసి విభాగంలో శ్రీజ అండ్ రుద్రాణి దీక్షిత్ నాలుగు వందల తొంభై నాలుగు మార్కులు సాధించడం జరిగింది. ఇది తపస్య విద్యా సంస్థలు తొమ్మిదోసారి స్టేట్ ఫస్ట్ సాధించడం జరుగుతుంది. ఈ మార్కులే కాక గ్రేడ్స్ పరంగా చూసుకున్న ఐదు వేల ఎనిమిది వందల మంది విద్యార్థుల్లో రెండు వేల తొమ్మిది వందల మంది, యాభై శాతం విద్యార్థులకి ఏ గ్రేడ్, పదిహేను వందల మంది విద్యార్థులకి బి గ్రేడ్ అనేది సాధించడం జరిగింది.
తపస్య విద్యా సంస్థలు ఏంటంటే ఎక్స్క్లూజివ్ కామర్స్ కాలేజ్. సో ఈరోజు కామర్స్లో ఉన్న అవకాశాలు చూసుకుంటే ఈరోజు ఇండియా పరంగా సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ తర్వాత అత్యధికంగా ఎక్స్పోర్టింగ్ జరుగుతుంది ఏదంటే అకౌంటింగ్ సర్వీసెస్. మీరు చూసే ఉంటారు, హైటెక్ సిటీలో ఎంతో అవుట్సోర్సింగ్ అనే వర్క్ని మన భారతదేశానికి అనేది రావటం జరుగుతుంది. హైదరాబాద్ అనేది గ్లోబల్ హబ్గా ఉండటం జరిగింది. సో ఇలా చూస్తే గడిచిన పదేళ్లలో కామర్స్ ప్రిఫర్ చేస్తున్న విద్యార్థులు అధికంగా ఇయర్ బై ఇయర్ పెరగటం అనేది జరిగింది. తపస్యాలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇంటర్మీడియట్తో పాటు ప్రొఫెషనల్ కోర్సెస్, చార్టర్డ్ అకౌంటెన్సీ కానివ్వండి, cost accountancy, clot, IP mat, ఇలా అనేక ఇంటిగ్రేటెడ్ కోర్సుల్ని ఇవ్వటం అనేది జరుగుతుంది. దీనివల్ల విద్యార్థులకు ఫండమెంటల్స్ రావడంతో ప్రొఫెషనల్ కోర్సెస్ చేయటం అనేది ఈజీగా అవుతుంది. సో ఈ ఒక్క ఘనత సాధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ, ముఖ్యంగా వారి తల్లిదండ్రులకి, because దగ్గరుండి పిల్లల్ని ప్రోత్సహించినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. సో ఇలాంటి ర్యాంకులు రావడానికి pass percentage point of view కూడా మా ఒక అధ్యాపక విగా విభాగం కానివ్వండి, నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వండి, ఇయర్ ప్లాన్తో ఒక ప్రణాళికాబద్ధంగా టీచ్ చేయటం అనేది జరిగింది. ఒకప్పుడు నాలుగు వందల తొంభై ఆరు మార్కులు అనేది సైన్స్కే, సైన్స్ విద్యార్థికే అనేది పాసిబిలిటీ ఉండేది.